Hi, hello, welcome to our channel Secret Chef. ఇవాళ మనం జొన్న రొట్టెలు తయారయ్యే విధానం అనేది చూద్దామండి. దానికోసం ముందుగా ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. జొన్న రొట్టెలు అంటే మనం మసాలా జొన్న రొట్టెలు రెడీ చేసుకుంటున్నామండి, అందుకోసమని ఉల్లిపాయలు కట్ చేసుకోమంటున్నాను. ఇలా నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని మనం కొంచెం పెద్ద గిన్నెలోకి వేసుకోవాలి, ఎందుకంటే పిండి కలుపుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కాబట్టి అండి. ఆ తర్వాత చిన్న సైజ్ మిక్సీ జార్ తీసుకొని అందులోకి పచ్చిమిరప మన పిండి కన్సిస్టెన్సీకి తగ్గట్టు మన టేస్ట్కి తగ్గట్టు తీసుకొని అందులోకి కొద్దిగా మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ లేదా ఉప్పు అయినా పర్లేదండి, నేను ఉప్పు తీసుకుంటున్నాను. ఆ తర్వాత కరివేపాకు కూడా అందులోకి వేసుకొని బాగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నాను కదండి, అలా గ్రైండ్ చేసుకుంటే చాలు. ఆ తర్వాత ఈ పేస్ట్ అంతటిని కూడా ఆ పెద్ద గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకొని జొన్న పిండిని మనకు కావాల్సినంత జొన్న పిండిని వేసుకోవాలండి. బాగా వాటర్ వేసుకుంటూ బాగా చపాతీ ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. ఎక్కువ వాటర్ అయితే వేసుకోమాకండి. పిండి కన్సిస్టెన్సీలోకి కలుపుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా చపాతీ ముద్ద ఎలా అయితే వస్తుందో అలా కలుపుకోవాలి. ఆయిల్ వేసుకున్నప్పటికీను మనకి బాగా రాకపోతే కనుక ఇట్లా నేను చూపిస్తున్నట్టుగా లైట్గా వాటర్ మళ్ళీ చల్లుకోవాలండి. అప్పుడు ఇట్లా వస్తుంది, రాగి ముద్దలాగా చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలండి. పదిహేను నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూసి బాగా మళ్ళీ నీట్ చేసుకోవాలి. బాగా అదుముకున్న తర్వాత మళ్ళీ చపాతీ కోసము ఎంత అయితే తీసుకుంటామో అట్లాంటి చిన్న ఉండని తీసుకొని మన బొబ్బట్లని లేదా వడల్ని ఎలాగైతే ఒత్తుకుంటామో అలా పల్చగా ఒత్తుకొని బాగా తీసుకొని పక్కన వేడి చేసుకున్న ప్యాన్లోకి వేసుకోవాలండి. ప్యాన్ వేడెక్కాక ఆయిల్ అప్లై చేసి పెట్టుకొని తర్వాత నేను చూపిస్తున్నట్టుగా ఈ రొట్టెని పెనం మీద వేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్ పెట్టి కాల్చుకోవాలండి. తొందరగా కాలా కాలాలి, మంచిగా కాలుతుంది అనేసి అంటే క్రిస్పీగా వస్తాయి కదండి, దానికోసం అయితే హై ఫ్లేమ్ అయితే పెట్టుకోవాలి. మనం ఇలా కవర్ మీద ఒత్తుకునేటప్పుడు మనం వాటర్నైనా యూజ్ చేయొచ్చు, లేకపోతే ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చండి. ఆ తర్వాత ఈ రొట్టెని అలా పక్కకు జరిపి చిన్న చిన్నవిగానే ఉంటాయి కదా, పెనమంతా వేస్ట్గా కాలి మళ్ళీ మనం దోశలు కానీ చపాతీలు కానీ కాల్చుకునేటప్పుడు సరిగ్గా రాదండి. అందుకోసం అని చెప్పి మంచిగా కాల్చుకోవాలి. ఫుల్ ప్యాన్ అంతా వేసి కాల్చుకోవాలండి. తర్వాత అదేవిధంగా.
మనం పెనంలో ఎన్ని రొట్టెలు అయితే పడతాయో అన్ని రొట్టెలు వేసి ఒకసారిగా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలండి. నాకు ఒక్కసారికి మూడు రొట్టెలు అయితే సరిపోయినాయండి పెనంలో. ఆయిల్ అప్లై చేసుకుంటూ తిరిగి పెట్టుకుంటూ కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకుంటే టేస్టీ క్రిస్పీ అయిన జొన్న రొట్టెలు రెడీ అయిపోయినట్టేనండి. ఈ జొన్న రొట్టెలు అనేవి టేస్ట్ ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిదండి. మీకు ఇలాంటి healthy recipes and tasty recipes కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel.